Vedantam పరిచయం, పరిభాష, విలువలు, భగవద్గీత గొప్పదనం. భగవద్గీత గొప్పతనం గురించి భగత్ సింగ్ దృష్టికోణంలో చూద్దాం. భగత్ సింగ్ పట్టుబడ్డాక అతన్ని జైల్లో వేశారు బ్రిటిష్ వారు. జైల్లో గడిపినన్ని రోజులు ఆయన ఉదయం వ్యాయామం చేసేవారు. తెల్లవారుజామున చలికి లేచి చలికి సైతం వణకకుండా వ్యాయామం చేసేవారు. అది చూసి తెల్లవారు ఆశ్చర్యపోయేవారు. మిగతా ఖాళీ సమయంలో భగవద్గీత చదివేవారు. రోజు కొంత భాగం భగవద్గీత చదివాక తాను ఎంతవరకు చదివారో అక్కడ పేజీని మడిచి అక్కడ బ్రిటిష్ కాపలాదారునికి ఇచ్చేవారు. కొన్ని రోజుల తర్వాత భగత్ సింగ్ని ఉరితీసే రోజు రానే వచ్చింది. ఆ ఉరితీసే కొన్ని గంటల ముందు కూడా రోజులాగే భగవద్గీత చదివి ఎక్కడి వరకు చదివారో అక్కడ పేజీని మడిచి ఆ కాపలాదారునికి ఇచ్చారు. అది చూసి తెల్ల కాపలాదారుడు ఆశ్చర్యంతో, అదేంటి, నువ్వు బతికున్నన్ని రోజులు ఈ పుస్తకం ఎంతవరకు చదివావో అక్కడ పేజీని మడతపెట్టి నాకు ఇచ్చావు, సరే, కానీ ఇప్పుడు నిన్ను మా ప్రభుత్వం ఉరితీస్తోంది, ఇంకా పేజీని మడతపెట్టి లాభం ఏమిటి అని ఉత్సాహంతో అడిగాడు. భగత్ సింగ్ ఎలాంటి భయం, ఆందోళన లేకుండా స్థిత ప్రజ్ఞతతో, ఇది మామూలు పుస్తకం కాదు, మనిషికి కావలసిన నిజ సంపద, ఏ దేశం వాడు దోచుకుపోలేని జ్ఞాన భాండారం ఇందులోనే ఉంది. మీరు నాకు ఉరివేశాక ఈ శరీరాన్ని నేను విడవచ్చు, కానీ నా ఈ జన్మ సంస్కారం నన్ను వదిలిపోదు. నేను ఎక్కడైతే చదవడం ఆపేశానో ఖచ్చితంగా మరో జన్మలో నేను చదవడం ఆపిన దగ్గర నుంచి మళ్ళీ మొదలు పెడతాను. అలా ఏదో ఒక జన్మలో పూర్తి యోగ సాధనలో పరమాత్మని చేరుకుంటాను అని ధైర్యంగా సమాధానమిచ్చారు. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ కూడా సాధకుడు ఎప్పుడూ నష్టపోడు, ఎక్కడ ఆపారో అక్కడి నుంచి మళ్ళీ మరు జన్మలో మొదలు పెడతారని హామీ ఇస్తాడు. దీన్ని యోగభ్రష్టుడు అనే అంశంతో భగవద్గీతలో చెబుతాడు కృష్ణ పరమాత్మ. ఈ సమాధానం విన్న కాపలాదారుడు భగత్ సింగ్ ఆత్మవిశ్వాసానికి మరింత ఆశ్చర్యచకితుడయ్యాడు.